అందరం తీసుకుంటున్నాం అనమాట. సో గాయస్, ఈతకల్లు మాత్రం నిజంగా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. సో ఇంకా చికెన్ ఫ్రై దానికి ఆలు బజ్జీ కూడా తెచ్చేసుకున్నాం, కొన్ని చిప్స్ ప్యాకెట్స్ కూడా తెచ్చేసుకున్నాం అనమాట. సో ఫస్ట్ రౌండ్ అయిపోయింది అండ్ మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా మొదలెట్టేసినాం అనమాట. హలో మామ, welcome back to our channel. మామ, ఈ రోజు వీడియో ఏంటంటే మా పొలం దగ్గర ఈత వనంలో ఈత కళ్ళు దావత్కైతే వచ్చేసినాం. ఇక్కడ చూస్తారా గైస్, 3 ఈత చెట్లు ఒకే దగ్గర అయితే ఉన్నాయి. ఇక్కడ తాత అయితే ఇప్పుడే చెట్టు ఎక్కుతున్నాడు, ఎలాంటి కల్తీ ఉండదు, మన కళ్ళ ముందే చెట్టు మించలు దించి అయితే మనకైతే పోసి అయితే ఇస్తాడనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వచ్చేసినాం ఎర్లీ మార్నింగే etha kallu davath కోసం ఈత వనంలోకి. ఇక్కడ చూస్తారా గైస్, ఇంకా కుండలోంచి బాటిల్ అయితే నింపుతున్నాడు. ఒక బాటిల్ అయితే వచ్చేసింది, ఇంకొక 3 బాటిల్స్, ఒక ఫుల్ కుండే చెప్పినాం అనమాట. బట్ ఇంకెంత దొరుకుతుంది అనేది తెలీదు. ఒకసారి జనాలు చూడండి, క్యూ కట్టిరనమాట బాటిల్ పట్టుకొని, మాకంటే మాకు కావాలని చెప్పి. ఎందుకంటే తాటికల్లు 365 డేస్ దొరుకుతుంది, కానీ ఈతకల్లు ఒకే సీజన్లో దొరుకుతుంది. అందుకే ఇంత క్రేజ్ అనమాట ఈతకల్లుకైతే. హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది అనమాట. అందుకే ఇంతమంది ఎగబడుతున్నారు. సో ఇంకా మా గ్యాంగ్తోనైతే వచ్చేసిన అనమాట. ఇదే మా ఈతకల్లు తాగే అడ్డా అనమాట మా పొలం దగ్గర. ఇది పొలం దగ్గర అని చెప్పడం కంటే ఒక సెంటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పొలం దగ్గర ఉన్నట్టు అసలే అనిపించదు. ఎందుకంటే ఒక బ్రదర్ వచ్చేసి ఇక్కడ ఆటో పెట్టేసి, ఒక టేబుల్స్ పెట్టేసి, గ్యాసు, చికెన్ ఫ్రై, పకోడీ అన్ని కూడా చేస్తాడనమాట. సో ఇదే మా గ్యాంగ్, మా బావ, మా బామ్మర్ది, మా తమ్ముడు, మా బావ. సో ఇంకా మా గ్యాంగ్, ఇంకా మా బాబాయ్, మా నాన్న, ఇంకా చాలా మందే ఉన్నారు. బట్ ఒక్కొక్కరు ఒక్కొక్క పనప్ప చెప్పినాం అనమాట. ఒకరికి స్టఫ్, ఒకరికి కళ్ళు, సో ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యతలు నిర్వర్తించాలి. సో గాయస్, మొత్తానికి మా బాబాయ్ అయితే ఒక కుండ కుండే ఎత్తుకొని వస్తుండనమాట. కుండ నిండా ఈత కళ్ళు ఉందన్నమాట, ఫ్రెష్ ఈత కళ్ళు. చుట్టూ ఎక్కడ చూసినా కూడా మొత్తం ఈత చెట్లే ఉంటాయి అన్నమాట. గాయస్ చూస్తున్నారా, మా బాబాయ్ అయితే కుండ కుండకే తీసుకొస్తున్నాడు కళ్ళు. సో ఒకసారి చూడండి, ఈతకల్లు ఈతకల్లు అని చెప్పి ఆల్ the best చెప్తున్నాడు అనమాట. సో గాయస్, మొత్తానికి మనకైతే బాటిల్ వచ్చేసినాయి అండ్ ఒక కుండ కళ్ళు కూడా వచ్చేసింది. ఇప్పుడు మనకి ఇంకా బాకీ ఉన్నది స్టఫ్ అనమాట. సో ఇంకా స్టఫ్ కోసం అయితే ఇక్కడ వెయిటింగ్ అనమాట. చాలాసేపటి నుంచి ఆ బ్రదర్ వచ్చి టేబుల్స్ పెట్టేసి, గ్యాసు, దాని మీద పెనము, ఆయిల్ అన్నీ పెట్టేసి ఫ్రై అయితే చేస్తున్నాడు అనమాట. చూస్తురా జనాలు అయితే ఎంత మంది ఉన్నారో ఇక్కడ ఈతకళ్ళకు ఫ్యాన్స్. గాయస్ ఇక్కడ స్టఫ్ చూసుకోవచ్చు, చికెన్ ఒకసారి మ్యారినేట్ చేసి పెట్టిండు అండ్ ఒక పక్క బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి, ఒక పక్క ఆలు బజ్జీ, మిర్చీలు ఉన్నాయి, అన్నీ కూడా చేస్తాడు అనమాట. ఇది ఒక సెంటర్ అని చెప్పొచ్చు పొలం దగ్గర కంటే. ఇంకా చూస్తురా గాయస్, ఇంకా 2 పెనమ్స్, 2 అండీలు అయితే పెట్టిండు. దాంట్లో ఒక దాంట్లో చాలాసేపు తర్వాత చికెన్ అయితే ఫ్రై అయితే చేస్తుండ అనమాట మాకైతే. సో ఎందుకంటే రాగానే చికెన్ అయితే వచ్చింది, బట్ చాలా టైం ఎందుకు పట్టిందంటే సో ఆ మసాలాలు చికెన్కి పట్టాలని చెప్పి చాలాసేపు అయితే పక్కన పెట్టడం వల్ల గంట సేపటి కంటే ఎక్కువ వెయిట్ చేసినాం. సో ఇంకెంత వెయిట్ చేసినా చికెన్ కోసం కాబట్టి వెయిట్ చేయడం తప్పలేదు. సో ఒక పక్క ఏమో ఫ్రై చేస్తున్నాడు, ఒక పక్కనేమో ఇంకా చికెన్ అయితే చేస్తుండ అనమాట. బావ అండ్ మా బామ్మర్దులు ఇద్దరు ఇక్కడ చూస్తారా, ఇదే 100 రూపీస్ చికెన్ ఫ్రై అనమాట. సో ఇది చూస్తారా ఎంత తక్కువ వచ్చిందో. ఒక పక్క ఆలు బజ్జీ, ఒక పక్క చికెన్ ఫ్రై. వెనకాల మా బాబాయ్ ఏమో కుండ పట్టుకొని చేస్తున్నాడు. నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట ఈతకల్లు తాగడానికి. చూస్తురా గైస్, పైన చెత్త చెత్త ఉండొచ్చు, బట్ ఈతకల్లు అన్నాక అలానే ఉంటది. సో మనం దాన్ని ఫిల్టర్ చేస్తాం కాబట్టి తర్వాత ఫ్రెష్గా అయితే ఉంటుంది. సో ఇంకా ఇదే అన్నమాట ఒక ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. మంచిగా చెట్ల కింద నీడ్ అయితే ఉంది. సో ఇంకా అందరూ కూడా సిట్టింగ్ పొజిషన్కి అయితే వచ్చేసిర్రు అనమాట. సో ఇంకా అందరూ వచ్చేసిర్రు మొత్తానికి. మా బాబాయ్ కుండ పట్టుకొని ఉన్నాడు, మిగతా వాళ్ళు స్టఫ్ పట్టుకొని ఉన్నారు. సో ఇంకా లేట్ చేయకుండా మొదలెడదామని చెప్పి కూర్చున్నాం. ఇంకా చూస్తురా గాయస్, ఒక పక్క ఆలు బజ్జీ, ఒక పక్క చికెన్ ఫ్రై. అక్కడ మా తమ్ముడేమో కుండలోంచి చెత్త అంతా తీసేస్తున్నాడు అనమాట. మేము తెచ్చుకున్న స్టఫ్ కూడా ఉంది అక్కడ. సో ఇంకా ఒక్కొక్కరు చూడండి ముఖాలు ఎట్లా వెలిగిపోతున్నాయి, ఇంకా కళ్ళు తాగబోతున్నాం అనే ఎగ్జైట్మెంట్ అయితే మామూలు లేదు అందరికీ. సో ఇంకా మా దగ్గర బుచ్చ ఒకటి ప్రిపేర్ చేసి, సో బాటిల్ అయితే ప్రజెంట్ లేదు, ఇంకా ఇంకో కళ్ళు కోసం వెళ్ళింది బాటిల్. సో ఇంకా మేమైతే గ్లాసులలో బుచ్చతోనైతే ఉంచుతారు, చూసుకోవచ్చు మా వాళ్ళు. లాంగ్ ప్రాసెస్ మొత్తానికి ఒక గ్లాస్ తర్వాత ఒక గ్లాస్ తర్వాత ఒకటి అయితే పెడుతుండు మావానికి. సో యాక్చువల్గా కళ్ళు అయితే ఆకులో తాగాలి, సో అప్పుడే కిక్కు భలే ఎక్కుతుంది. బట్ ఇంకా మా వంచే వాళ్ళు లేరనమాట. అంటే కళ్ళు కుండతో ఉంచే వాళ్ళు లేరు, ఎందుకంటే కుండ నిండుంది కాబట్టి. సో ఇంకా లేట్ చేయకుండా అందరం తీసుకుంటున్నాం అనమాట. సో గాయస్, ఈత కళ్ళు మాత్రం నిజంగా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. సో ఇంకా చికెన్ ఫ్రై దానికి ఆలు బజ్జీ కూడా తెచ్చేసుకున్నాం, కొన్ని చిప్స్ ప్యాకెట్స్ కూడా తెచ్చేసుకున్నాం అనమాట. సో ఫస్ట్ రౌండ్ అయిపోయింది అండ్ మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా మొదలెట్టేసినాం అనమాట. సో క్యూ పద్ధతి ఒకసారి గ్లాసులు చూసుకోవచ్చు మామ, ఇక్కడ ఒకదాని తర్వాత ఒకటి. సో మామూలు లేదు, కుండలోంచి బుచ్చ, బుచ్చలోంచి బాటిల్స్కి అనమాట. సో బుచ్చ అంటే అక్కడ ఆకుతో తయారు చేసినాం కదా, ఫిల్టర్ చేసేదాన్ని బుచ్చ అంటారు అనమాట. సో ఈతకాలు దాంట్లో నుంచి దీంట్లోకి న్యాచురల్గా ఫిల్టర్ అయ్యి వస్తుంది అనమాట. సో ఎలాంటి చెత్త లేకుండా నీట్గా వస్తుంది. సో గాయస్, మొత్తానికైతే ఈత కళ్ళు ఈ విధంగా ఫుల్గా తాగేసినాం అనమాట. సో మా నాన్న మా బాబాయ్ సో కుండలోంచి బాటిల్లోకి అయితే పోస్తుండ అనమాట. సో ప్రతిసారి కుండలోంచి పోస్తుంటే కొంచెం కింద పోతుందని చెప్పేసి సో ఇంకా మొత్తానికి అయితే బాటిల్లోకి అయితే ఫిల్టర్ అయితే చేసేస్తున్నారు. సో గాయస్, ఇది వీడియో అయితే ఈ సంవత్సరం ఈతకాలు మీరు తాగుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see in the next video.